Praise the Lord. యేసయ్య శ్రేష్టమైన ఘనమైన నామమునకు స్తుతి కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనం మార్కు సువార్త 10వ అధ్యాయము 15-16 వచనాలు. చిన్న బిడ్డ వలె దేవుని రాజ్యమును అంగీకరింపని వాడు ఎంత మాత్రమును అందులో ప్రవేశింపడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని చెప్పి ఆ బిడ్డలను ఎత్తుకొని కౌగిలించి వారి మీద చేతులుంచి ఆశీర్వదించెను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఉన్న మనుష్యులు తెలివితో జ్ఞానముతో వారికి తెలిసినవి అనేకము నమ్ముచూ ఉన్నారు, విశ్వసిస్తూ ఉన్నారు. తెలియనివి కూడా అన్ని విషయాలని నమ్ముచున్నారు. కానీ ఒక్క పరలోక రాజ్యము, దేవుని రాజ్యము విషయంలో మాత్రము అపనమ్మకము కలిగి ఉంటున్నారు. వారు మాకంతా తెలుసని, మాకు చాలా జ్ఞానముందని, ఈ లోక జ్ఞానములో మేము పండితులమని అనేక మంది దేవుని యొక్క రాజ్యాన్ని తృణీకరిస్తూ ఉన్నారు. ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు చిన్న బిడ్డ వలె చూసారా, చిన్నప్పుడు భోజనం అన్నం తినడానికి చిన్న బిడ్డలకు తల్లి అనేకమైన కథలు చెప్తూ ఉంటుంది. అవి కల్పితాలే, అవన్నీ లేనిపోనివే, అయినా కూడా బిడ్డలు నమ్ముతూ ఉంటారు. అయితే ఇది సత్యమైనటువంటిది, దేవుని యొక్క మాట సత్యమైనటువంటిది. ఆ సత్యాన్ని కూడా అనేక మంది మేము తెలివి జ్ఞానం కలిగిన వారమని నమ్మలేకపోతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ వాగ్దానం చూస్తున్న నీవైనా కనీసము దేవుని రాజ్యము, పరలోక రాజ్యము ఉంది అని ఒక చిన్న బిడ్డ వలె నీవు దాన్ని అంగీకరించినట్లయితే తప్పక నీవు దాంట్లో ఉంటావు ప్రియమైనటువంటి దేవుని బిడ్డ. అలాగే ఎవరైతే చిన్న బిడ్డల మనస్తత్వాన్ని కలిగి ఉంటారో వారందరినీ కూడా దేవుడు ఎత్తుకొని ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. చిన్న బిడ్డలను చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, వారు ఒకవేళ స్కూల్స్లో, కుటుంబాలలో ఏదన్నా అలజడి, కొట్టుకున్నా, తిట్టుకున్నా, ఏదైనా చేసినా మరలా తిరిగి నెక్స్ట్ డేనో కొద్ది గంటల్లోనే కలుసుకునేటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు. మనసులో కక్షలు, మనసులో ద్వేషాలు, భయంకరమైనటువంటి పరిస్థితిని ఉంచుకోరు ప్రియ దేవుని బిడ్డారా. వారు నమ్మకం అంటే నమ్ముతారు ఎక్కువగా ప్రియ దేవుని బిడ్డారా. అన్నిటికంటే ప్రాముఖ్యంగా తల్లిదండ్రులు బాగా నమ్ముతారు కదా. సో మనము కూడా దేవుని యొక్క రాజ్యాన్ని విశ్వాసముగా, పరిపూర్ణముగా, హృదయపూర్వకముగా నమ్మినట్లయితే ఆయన ఆశీర్వదిస్తాను అని వాగ్దానం ఇస్తూ ఉన్నారు. ఆయన తప్పక మీ మీద తన చేతుల నుంచి బలమైన హస్తములను ఉంచి మిమ్మల్ని ఆశీర్వదిస్తాను అని దేవుడు వాగ్దానము చేస్తూ ఈ లోకములో దీవెనతో పాటు నిత్య రాజ్యాన్ని, పరలోకాన్ని కూడా నేను మీకు ఇస్తాను అని యేసయ్య వాగ్దానము చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లోకంలో అనేక మంది సైంటిస్టులు కూడా, ఈ గ్రహం నుండి అనేక గ్రహాలకు వెళుతున్న సైంటిస్టులు కూడా ఇంకా దేవుని యొక్క రాజ్యం ఉందని నమ్మలేనటువంటి అజ్ఞానములో ఉన్నారు. ప్రేమినటువంటి సహోదరి సహోదరులారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవైనా దేవుని రాజ్యం ఉంది, పరలోకం ఉంది, ఆత్మకు మరల జీవం ఉంది, మనం మరణించడమే ఆఖరి కాదు, అదే చివర కాదు అని నీవు కానీ నమ్మినట్లయితే దేవుని యొక్క రాజ్యంలో నీవు ఉంటావు. దేవుడు నిన్ను దీవిస్తాడు. ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకంలో ఉన్న భయంకరమైన శాపముల నుంచి నిన్ను విడుదల చేసి ఆయన ఆశీర్వదించి గొప్ప చేస్తాను అని, ఉన్నతమైనటువంటి వారిగా నేను చేస్తాను అని దేవుడు వాగ్దానం ఇస్తూ ఉన్నారు. దేవుడి వాగ్దానము ద్వారా మీకు మంచి తెలివిని, జ్ఞానమును, దేవుని పరలోకపు జ్ఞానమును అనుగ్రహించినట్లుగా ప్రార్థన చేస్తాను. ప్రియ దేవుని బిడ్డలారా, నిశ్చయముగా ప్రభు యొక్క రాజ్యములో మీరుంటారు. ప్రార్థనలో ఏకీభవించండి. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాగ్దానం చూసినటువంటి బిడ్డలు నాయన, ఎవరైతే నాయన మిమ్మల్ని అంగీకరించారో అయ్యా వారందరినీ నాయన చక్కగా ఆశీర్వదించుదురుగాక. అయ్యా, ఇంకా నమ్మలేక, ఇంకా నాయన అనుమానముతో ఎవరైతే నేను సోషల్ మీడియాలో వచ్చేటువంటి వాటిని చూసి తప్పిపోయి మనస్సును కఠినపరుచుకొని, అయ్యా మేము జ్ఞానులం అనుకొని, మాకంతా తెలుసు అనుకొని ఎవరైతే విర్రవీగుచూ ఉన్నారో, ఎవరైతే నాయన ప్రభ తప్పిపోయి ఉన్నారో అయ్యా వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. మీరే నాయన ప్రభ ఈ వాగ్దానము ద్వారా వారితో మాట్లాడి అయ్యా నిత్య రాజ్యాన్ని పొందుకునే అయ్యా చిన్న పిల్లల మనస్తత్వాన్ని వారికి దయచేయమని, ఆశీర్వదించమని ప్రార్థన చేస్తూ ఉన్నాము నాయన. పరిశుద్ధుడా, మీరే కృపను చూపండి, శాంతిని సమాధానమును దయచేయండి. అయ్యా మీలో వర్ధిల్లింపజేసి అయ్యా ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డను సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ఫోన్ నెంబర్ 9000807177. దయచేసి మీ ప్రార్థన అవసరతను మాకు తెలియపరచండి. నేను తప్పక మీ కొరకు ప్రార్థన చేస్తాను. దేవుడు కార్యాలు చేస్తారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని మీ కుటుంబములను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్. Praise the Lord.